శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ప్రశ్న, ఇంటి శంకుస్థాపన చేసేటప్పుడు శంఖుతో పాటు యంత్రాన్ని ప్రతిష్ఠింపజేయాలా? ఇది ప్రశ్న. చూడండి, చాలామందికి ఇల్లు కట్టాలంటే ఒక కల, జీవితంలో ఒక భాగం అది. వివాహం ఎంత ముఖ్యమైందో గృహం నిర్మించుకోవడం ఒక ముఖ్యమైనటువంటి విషయం. మరి చాలామంది గృహం నిర్మించుకుంటూ ఉంటారు, వాళ్ళకి అదృష్టం ఉంటుంది. కొంతమంది నిర్మించుకోవడానికి అవకాశం ఉండదు. చాలామంది అందులో కొంతమంది అద్దింట్లోనే ఉంటారు. మరి గృహం నిర్మించేటప్పుడు శంకుస్థాపన చాలా ప్రాధాన్యత, చాలా ముఖ్యము. చాలామంది శంకుస్థాపన చేయకుండా గృహం నిర్మిస్తూ ఉంటారు. అది శుద్ధ దండగ, చాలా తప్పు. ఎంచేతంటే ముఖ్యంగా భూమి పూజ, తర్వాత భూదేవికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించాలి. అంటే భూమికి శక్తిని ఆపాదింపచేయాలి. అలా ఆపాదింప చేయాలంటే మంత్రభూతంగా కొన్ని పూజా కార్యక్రమాలు నిర్వహించాలి. అట్లా చేయకుండా కొంతమంది ఏదో మామూలుగా మంచి రోజు చూసి ప్రారంభిస్తూ ఉంటారు. దానివల్ల ప్రయోజనం ఉండదు. తద్వారా ఇల్లు కట్టిన తర్వాత చాలా ఇబ్బందులు గురవుతూ ఉంటాం. ఖచ్చితంగా శాస్త్రంలో చెప్పబడింది, ఖచ్చితంగా గృహం నిర్మించేటప్పుడు గృహారంభం అంటే శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించాలి. మరి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించేటప్పుడు చక్కగా శంకుని ఏర్పాటు చేసేటప్పుడు ముందుగా ముహూర్తానికి ముందుగా నవరత్నాలు, పంచలోహాలు, పాదరసము, నవధాన్యాలు ఇత్యాదులన్నీ కూడా, ఔషధులన్నీ కూడా అక్కడ నిక్షిప్తం చేసి రత్నన్యాసం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. దాంతోపాటు ముఖ్యంగా ముహూర్తానికి శంఖుకు ముందు చక్కగా ఈ మత్స్య యంత్రం ఏదైతే ఉందో ఆ మత్స్య యంత్రాన్ని ప్రతిష్ఠింపజేయాలి. తద్వారా తర్వాత శంఖుని ప్రతిష్ఠింపజేయాలి. ఖచ్చితంగా శంకుస్థాపన శంకుతో పాటు, దీంతో పాటు శంకుతో పాటు మత్స్యంత్రాన్ని, మత్స్యంత్రంతో పాటు శంఖుని కూడా ఒకేసారి ముహూర్తానికి ప్రతిష్ఠింపజేయాలి. ఎందుకంటే ఆ మత్స్యంత్రానికి, మత్స్యం అంటే చేప, ఆ చేపకి భూదేవి అధిష్టాన దేవత. ఖచ్చితంగా భూదోషాలు ఏమన్నా ఉన్నట్లయితే కనుక ఈ యంత్రాన్ని ప్రతిష్ఠింపజేయడం వల్ల దోషాలు నివృత్తం అవుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శంకుస్థాపన చేయాలి. శంఖుతో పాటు యంత్రాన్ని ప్రతిష్ఠింపజేయాలి. శంకుస్థాపన చేయకుండా గృహ నిర్మాణం చేయరాదు. అట్లా నిర్మాణం చేస్తే అన్యాక్రాంతమైపోతుంది. గృహప్రవేశం చేసిన తర్వాత వాళ్ళు దుఃఖాలు అనుభవిస్తూ ఉంటారు, చాలా ఇబ్బందులు గురవుతూ ఉంటారు. కాబట్టి ప్రతి మానవాళి కూడా ధర్మాన్ని ఆచరించండి. ధర్మో రక్షతి రక్షితః. ప్రతి ఒక్కరూ గృహం నిర్మించేటప్పుడు ఖచ్చితంగా శంకుస్థాపన చేయాలి. ఆ శంకుస్థాపన చేసేటప్పుడు శంఖుతో పాటు చక్కగా మత్స్య యంత్రాన్ని ప్రతిష్ఠింపచేయండి. ఎందుకంటే ప్రతి మానవాళికి ఇల్లు కట్టుకోవడం ఒక కళ, అవసరం, జీవితంలో ఒక భాగం. కాబట్టి మరొక్కసారి అందరికీ తెలియజేస్తున్నాను, ఖచ్చితంగా పాటించండి. హిందూ ధర్మాన్ని కాపాడండి. సర్వే జన సుఖినో భవంతు.